Thirty nine grams. Okay. అస్ ఇవి మోజోనైట్స్, ఇవన్నీ మోజోనైట్స్.
మోజనైట్ స్టోన్స్ వస్తాయి మేడం. స్టోన్స్ వస్తాయి. ఇది మోజనైట్ స్టోన్స్ వస్తాయి. అవును, ఇది ఎమరాల్డ్ వస్తుంది.
ఇది ఎమరాల్డ్, ఇది పర్ల్స్, చిన్ని చిన్ని పర్ల్స్, ఇవి వచ్చి మోజోనైట్స్.
ఫాల్స్
అసలు నాకు ఈ ఒక్క పెండెంటే మనసు లాగేస్తుంది తెలుసా, అంత బాగుంది పెండెంట్, అంత చక్కగా ఫిల్లింగ్ ఉంది, అంత చక్కగా ఫినిషింగ్ ఉంది. ఇది ఒక చక్కని ఏంటది పికాక్. ఆ పికాక్ కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. పికాక్ నిండా ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా మోజోనైట్స్, మోజోనైట్స్, సీజెట్స్, అలాగే గ్రీన్ ఎమరాల్డ్స్, కింద పర్ల్స్. చాలా చక్కటి ఫినిషింగ్. ఇది మధ్యలో ఇది పాలిష్ ఏంటండి?
Antique polishing వస్తుంది madam.
Antique polish. Okay, చెప్పాను కదా కొంతమంది ఇప్పుడు ఉన్న జనరేషన్ నాకు తెలిసినంత వరకు ఎక్కువగా గోల్డ్, ఇంతకు ముందంటే మన వాళ్ళు గోల్డ్ ఎక్కువ ఇష్టపడేవాళ్ళు, మొత్తం ప్యూర్ గోల్డ్ ఉంటేనే మనకి అది గోల్డ్ అనే ఒక మంచి స్వభావం పెట్టుకునేవాళ్ళు, ఒక మంచి ఆలోచన. బట్ ఇప్పుడు ఆలోచనలు మారిపోయాయి, పద్ధతి మారిపోయింది, డిజైన్లు మారిపోయాయి. ఇది ఓన్లీ నైన్ గ్రామ్స్ అంట.
సీజెడ్ వస్తుంది, రూబీ వస్తుంది, ruby bead
ఇది వచ్చే కింద వచ్చేసి రూబీస్ వచ్చాయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పైన మనకి ఫ్లాట్ డిజైన్స్, ఫ్లాట్ డిజైన్లో సీజెడ్ స్టోన్స్, మధ్యలో గ్రీన్ ఎమరాల్డ్స్ వచ్చాయి. ఇక్కడ ఇంకో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే, ఒకవేళ మీకు రూబీస్ నచ్చలేదు అనుకోండి, ఒకవేళ మీకు గ్రీన్ ఎమరాల్డ్స్ కావాలి, వేరే ఏదైనా స్టోన్స్ ఉన్నాయి, వేరే ఏదైనా బీడ్స్ కావాలి అన్నా సరే వాళ్ళు మీకు తగినట్టుగా కస్టమైజ్ చేసిస్తారు. ఇదే ఉంటుంది అనే ప్రాబ్లం లేదు. మీకు ఈ డిజైన్ నచ్చింది, ఈ డిజైన్లో వేరే ఏదన్నా బీడ్స్ కావాలి అనుకోండి, డెఫినెట్లీ మీరు ఆ బీడ్స్ని కస్టమైజ్ చేయించుకొని తీసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి మనకి fourteen ఓ eight grams.
only eighteen eighty grams, eight grams.
ఇవన్నీ నాకు తెలిసినంత వరకు అండర్ టెన్ గ్రామ్స్ అండి. అండర్ టెన్ గ్రామ్స్ ఒక్కటి మాత్రమే లెవెన్ గ్రామ్స్ వచ్చింది, మిగతావన్నీ under eight under ten grams. అంటే అర్థం చేసుకోండి, నాకు తెలిసినంత వరకు మిడిల్ వాళ్ళు కూడా, మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా పర్చేస్ చేయగలిగేంత ఒక మంచి కలెక్షన్. నాకు తెలిసి ఎయిట్ గ్రామ్స్లో ఇట్లాంటి నెక్ పీస్లు వస్తాయంటే నేను ఎక్కడా వినలేదు, బట్ ఇక్కడైతే నాకైతే బాగా అనిపిస్తుంది. ఇవేవో ఉట్టి మాటలు నేను చెప్పట్లేదు, నేను కళ్ళతో చూస్తున్నాను కదా. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా నాకు నేను కళ్ళు పెట్టుకొని అనలైజ్ చేస్తున్నాను కాబట్టే నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఇది ఎయిట్ గ్రామ్స్ అండి. ఎయిట్ గ్రామ్స్లో వచ్చేసరికి పైన ఒక లేయర్ మొత్తం సీజెట్స్ వచ్చాయి, మళ్ళీ కింద మనకి గ్రీన్ ఎమరాల్డ్స్, మళ్ళీ కింద కూడా అంతే ఈ బీడ్స్ తోటి మనకి పర్ల్స్తో మనకి ఫిల్ చేశారు. అన్ని ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా సింపుల్ డిజైన్స్ లో ఉన్నాయి, మనం పర్చేస్ చేయగలిగేంత. చూడాలే కానీ వందల డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఇది సెవెంటీన్ గ్రామ్స్ మేడం.
అబ్బా అబ్బా అన్నానంటేనే అర్థమైపోయింది ఎంత ముద్దుగా ఉంది ఇది చూడండి.
ఇది ఎంత అండి?
Seventeen grams madam.
Seventeen grams. Seventeen గ్రామ్స్లో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉంది. ఈ ఒక్క నెక్ పీస్ సరిపోతుందేమో నాకు తెలిసి మనం ఏదైనా పెట్టుకోవడానికి. చూడడానికి లుక్ కూడా ఎలిగెంట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా వచ్చేసి రూబీస్, నా ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ షేప్లో సీజెట్స్ ప్లస్ పైన వచ్చేసి రూబీస్ ఉన్నాయి. మళ్ళీ కింద వచ్చేసరికి ఇవి ఎలా ఉన్నాయంటే మనకి గుట్ట పూసలు అంటారు కదా, గుట్ట పూసలు టైప్లో మనకి ఎక్కువ పర్ల్స్ ప్లస్ కింద వచ్చేసి రూబీస్ బీట్స్ అన్నమాట. ఇది కూడా చక్కని డిజైన్. వీళ్ళ డిజైన్స్ కూడా మెచ్చుకోవచ్చు. డిజైన్స్ కూడా మనం అని తీసి పడేసేంత అయితే లేదు, అంత బాగుంది. ఇది వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్. అసలు నాకు తెలిసినంత వరకు విక్టోరియా డిజైన్స్లో నేను ఎప్పుడు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదండి. విక్టోరియా డిజైన్ అంటే నాకు ఇష్టం అని చెప్పాను కానీ మనం కొనేంత బడ్జెట్ కాదులే అని వదిలేసాను నిజం చెప్పాలి అంటే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నది పెద్దది అనేది విషయం పక్కన పెట్టేస్తే తక్కువ గ్రామ్స్లో మనకి నచ్చిన డిజైన్ ఒకటి వస్తుందా లేదా, మనకి నచ్చిన డిజైన్ మనం ఒకటి వేసుకుంటున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా చూడండి, ఇది అసలు ఎక్కడన్నా మనకి సిక్స్టీన్ గ్రామ్స్ అయినా సరే మనకి ఇక్కడ ఎక్కడన్నా అనిపిస్తుందా నిజం చెప్పాలి అంటే? ఎట్లా ఏదో తక్కువలో కొనుక్కున్నాంలే, తక్కువ బడ్జెట్లో వచ్చేసిందిలే అని అనుకోవడానికి లేదు. చాలా అంటే తక్కువ గ్రామ్స్లో అయినా ఎక్కువ గ్రాండ్ గ్రాండ్ లుక్ని ఇస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, సేమ్ లైక్ పర్ల్స్ ఒక లైన్ వచ్చేసింది, మధ్యలో వచ్చేసి గ్రీన్ ఎమరాల్డ్స్ వచ్చేసాయి, కింద వచ్చేసి మనకి ఇవి రూబీ బీడ్స్ అనమాట, మధ్యలో వచ్చేసి సీజెట్స్. చాలా అంటే చాలా బాగుంది. వీటికి వచ్చేసి దేనికి దానికి సపరేట్ కాస్ట్ ఉంటుంది.
కాస్ట్ సపరేట్ పడుతుంది మేడం.
ఒకవేళ ఇది ఎవరైనా వచ్చి మళ్ళీ ఎప్పుడైనా తీసుకో అంటే తీసుకోవాలి అంటే
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది మేడం బైబ్యాక్ ఎప్పుడైనా మార్చుకున్నాం స్టోన్లో sixty five sixty five percent ఉంటుంది.
ఓకే, ఎప్పుడు తీసుకున్న స్టోన్స్కి ఓకే. అండ్ ఇక్కడ నార్మల్గా మనం బయట వాటికి వెళ్తే ఒకటి ఉంటుంది కదా, మేకింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతాయి, తరుగుపోతుంది, కాస్ట్ ఎక్కువైపోతుంది, అన్నీ కలుపుకుంటే మళ్ళీ అంతే బడ్జెట్ అవుతుందని. బట్ ఇక్కడ ఉన్న మెయిన్ థింగ్ ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ వీళ్ళదే కాబట్టి ఇక్కడ ఎక్కడ మనకి రీటైల్ లేదు కాబట్టి వాళ్ళే డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చర్ చేసిస్తారు కాబట్టి మేకింగ్ ఛార్జెస్ అనేవి జీరో. తరుగు కూడా six percent six to twelve percent మాత్రమే ఉంటుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను పర్సనల్గా ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు తరుగు ట్వంటీ టూ పర్సెంట్ తీసుకున్నారు. సో దాంతో పోలిస్తే సిక్స్ టు ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి.
ట్వంటీ సిక్స్ గ్రామ్స్ మేడం ఇది. పల్స్ వస్తాయి, రూబీ వస్తుంది, ఇక్కడ గోల్డ్ వస్తుంది, ఓన్లీ ఇక్కడ పల్స్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి twenty two grams, twenty six grams.
ఫ్యాన్సీ శారీస్కి బాగుంటుంది. Twenty six grams వస్తుంది.
దీంట్లో కొంచెం మనకి ఇక్కడ చేత కూడా చాలా గ్రాండ్గా ఉంది కాబట్టి ట్వంటీ సిక్స్ గ్రామ్స్. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి మనకి గోల్డ్ అంటే గోల్డ్ కలర్లో అంటే గోల్డ్వి లీవ్స్ వచ్చాయండి. కింద వచ్చేసరికి మనకి చిన్న ఫ్లేవర్ వచ్చి ఆ ఫ్లవర్లో మనకి గ్రీన్ గ్రీన్ ఎమరాల్డ్స్ వచ్చాయి. మధ్యలో మళ్ళీ వచ్చేసి ఇక్కడ మనకి రూబీస్, కింద వచ్చేసి మనకి పర్ల్స్తో మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయి plus pearls. Oh my god,
ఇది only four grams madam.
oh my god, ఇదైతే నాకు తెలిసి ఇప్పటికిప్పుడు తీసుకున్న ఆశ్చర్యం లేదేమో. ఫోర్ గ్రామ్స్ అంటండి. ఫోర్ గ్రామ్స్ లో ఎంత బాగుంది చూడండి. ఇది కూడా మళ్ళీ మీకు బంగారం ఏదో నాకు తెలిసి వన్ గ్రామ్ గోల్డ్ లాగా ఏదో ఎయిటీన్ క్యారెట్స్ పెట్టి కూడా ఇవ్వట్లేదండి. ట్వంటీ టూ గ్రామ్స్లోనే మీకు నచ్చిన విధంగా. నాకు తెలిసి ఈ ఈ నెక్ పీస్ అనేది నాకు చాలా నచ్చింది. ఇవి వచ్చేసి చూడండి మధ్యలో ఇవి గ్రీన్ ఎమరాల్డ్స్ విత్ పర్ల్స్ తోటి మనకి చక్కగా ఇచ్చారు. ఇక్కడ ఒక మంచి పెండెంట్, రౌండ్ షేప్ లో ఒక మంచి పెండెంట్ సర్కిల్ లాగా చుట్టూ వచ్చేసి మనకి ఇక్కడ కూడా ఇవి సీజెడ్ స్టోన్సే, బట్ ఇక్కడ కూడా సీజెడ్ లాగా అనిపించట్లేదు. ఆ, ఇవి కూడా మోసోనైట్స్ లానే కనిపిస్తున్నాయి, బట్ ఇవి సీజెడ్సే, బట్ మోసోనైట్స్ లా కనిపిస్తున్నాయి.
సరే వస్తుంది.
కింద వచ్చేసరికి మళ్ళీ మనకి ఆ గ్రీన్ కలర్ పూసలు విత్ పర్ల్స్. చాలా చక్కటి ఫినిషింగ్ ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే చూడండి ఒకసారి నేను ఫ్రంట్ బ్యాక్ నేను మీకు చూపిస్తున్నాను. ఎంత చక్కటి నీట్ ఫినిషింగ్ అంటే ఎక్కడా కూడా ఏదో ముద్ద ముద్దగా పోసేసినట్టు, ఆ ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది, చిన్న డిజైన్ కూడా తెలిసేలాగా ఆ కనిపిస్తుంది. అంత చక్కగా ఉంది ఫినిషింగ్ వచ్చేసి కూడా. మనం అనుకుంటూ ఉంటాం కదా ఫోర్ గ్రామ్స్ లోకి వెళ్ళి మనం ఒక నెక్ పీస్ని అడిగితే కింద నుంచి మీదకు చూస్తారేమో. ఇది నేను ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా అండి, తప్పుగా అనుకున్నా పర్వాలేదు, బట్ నేను ఫ్యాక్ట్ మాట్లాడు. ఫోర్ గ్రామ్స్ లోకి వెళ్ళి మనం వెళ్ళి ఒక నెక్ పీస్ చూపించండి అంటే ఎక్కడి నుంచి వచ్చారా బాబు అనుకుంటారు. బట్ నేను దీన్ని చూపించిన తర్వాత నేను మీకు అనిపిస్తుంది నిజంగానా అనే ఒక చిన్నపాటి డౌట్ వచ్చినా ఆ తర్వాత మీరు రియలైజ్ అయ్యి ఇది నిజంగానే అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
లెవెన్ గ్రామ్స్ వస్తుంది మేడం ఇది.
ఇది వచ్చి లెవెన్ గ్రామ్స్ అండి. ఆహా, పంకిన్ బీట్స్ వచ్చాయి. పంకిన్ బీట్స్ పంకిన్ బీట్స్ కూడా చాలా కొత్తగా అనిపిస్తాయి నిజం చెప్పాలంటే. పంకిన్ బీట్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఆ ఒక బంచ్ ఆఫ్ లేయర్ లో మనకి పర్ల్స్ వచ్చాయి అన్నమాట. చిన్ని చిన్ని పర్ల్స్. ఆ పర్ల్స్ లో కూడా మనకి ఇక్కడ పింక్ గ్రీన్ కలర్ పూసలతోటి వచ్చాయి. మళ్ళీ ఇక్కడ పంకిన్ బీట్స్ వచ్చాయి, కాకపోతే మనకి పింక్ కలర్ లో వచ్చాయి.
బీడ్స్ వస్తుంది,
కింద వచ్చేసి విక్టోరియన్
లాకెట్ వస్తుంది,
లాకెట్ వచ్చింది. ఆ లాకెట్ కూడా చూడండి, ఎస్ మోజోనైట్స్ తో మధ్యలో వచ్చేసి ఆ, మనకి రూబీ ఇచ్చారు.
రూబీ బీడ్ వస్తుంది.
ఆ రూబీ మీద కూడా చూడండి ఎంత చక్కగా ఫ్లవర్ డిజైన్ వేశారు. రూబీ ఏదో పెట్టేసి వదిలేయలేదు, దాని మీద కూడా అంత చక్కగా దాని ఫ్లవర్ అంటే ఒక చక్కని డిజైన్. కింద వచ్చేసరికి మళ్ళీ మనకు పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్. చాలా బాగుంది. ఇది వచ్చేసండి
Eleven grams ma'am.
Eleven grams.
ఏదో మీకు ఇక్కడ డిజైన్స్ చూపించేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మాటలు వేరే మారుస్తారేమో అని అని అనుకోవద్దు. వాళ్ళు కస్టమర్స్కి ఏవైతే డిజైన్స్ చూపిస్తున్నారో ఆ డిజైన్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇవి స్పెషల్గా పైన ఎక్కడి నుంచి తీసుకురాలేదు. ఇప్పుడు ఈ డిజైన్స్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే పెట్టేస్తారు. మీరు వచ్చి ఏ టైంలో అయినా వచ్చి చూసినా మీకు ఈ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి.
లెవెన్ గ్రామ్స్ మేడం. నక్షి బాల్ వస్తుంది, రూబీ వస్తుంది, రూబీ బీడ్ ఇది
ఓకే, ఎస్, ఇది వచ్చేసి రూబీ బీడ్ అండి. మధ్యలో వచ్చేసి నక్షిలో మళ్ళీ మనకి బాల్స్ వచ్చాయి.
నక్షి ball.
రూబీ బీడ్ని కూడా ఎంత చక్కగా చేశారో చూడండి. ఏదో ప్లెయిన్ గా వదిలేయకుండా, ఇందాక చెప్పాను కదా పంకిన్ బీడ్స్ లాగా, కొంచెం ఇది పెద్ద సైజ్ లో ఉందన్నమాట. పంకిన్ బీడ్ టైప్ లోనే ఉంది, బట్ పెద్దగా కొంచెం. మధ్యలో వచ్చేసి బాల్స్, ఇక్కడ వచ్చేసి మళ్ళీ పర్ల్స్ అన్నమాట. మధ్యలో మనకి గోల్డ్ బాల్స్ ఇచ్చారు. పైన ఫినిషింగ్ దగ్గర కూడా వచ్చేసి మనకి నక్షిలోనే ఒక గోల్డ్ బాల్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి net weight eleven grams.
Eleven grams ma'am.
నేను చెప్తున్నాను కదా మీకు ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా నార్మల్గా ట్వంటీ థర్టీ అట్లా ఏం చూపించట్లేదు. Just under ten grams or eleven, లెవెన్కి మించి వెళ్ళట్లేదు అసలు. సో ఇక్కడ వరకు అయితే కలెక్షన్ అయిపోయిందండి.
అయిపోయింది.
సో ఈ డిజైన్స్ అన్నీ కూడా నాకు తెలిసినంత వరకు నాకు నచ్చాయి. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా నాకైతే చాలా బాగా నచ్చాయి. డెఫినెట్లీ మీకు కూడా నచ్చే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఇంత స్ట్రెస్ చేసి చెప్పడానికి, మనం ఏది ఒక మాటని ఫ్రీగా మీకు చెప్పేస్తే నాకు వచ్చేది ఏం లేదు కదా. కానీ నేను నిజాలు మాట్లాడితే నాలో ఆలోచించే వాళ్ళకి ఎవరో ఒకళ్ళకన్నా అది వెళ్ళి వాళ్ళు కొనుక్కోగలిగితే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళు లో ఇప్పుడు నార్మల్గా మనం బంగారం కొంటమే ఇప్పుడున్న పొజిషన్లో చాలా గగనం అనే ఫీలింగ్లో ఇంత మంచి డిజైన్స్లో మనకి తక్కువ గ్రామ్స్లో మంచి మంచి డిజైన్స్లో ఒక సెట్స్ దొరుకుతున్నాయి అంటే ఆ ఆనందం వేరే ఉంటుంది. ఇప్పుడు మనం మన పిల్లలకి కోసం కూడా కూడా ఒకేసారి మనం ఇంత బంగారం కొనలేకపోయినా చిన్న చిన్నగా కొంటూ ఉంటే ఆ హ్యాపీనెస్ కూడా వేరే ఉంటుంది. సో ఈ డిజైన్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి కనుక మీకు ఇక్కడికి వచ్చి చూసినట్లయితే మీకు ఆ ఫీల్ తెలుస్తుంది. నేను మాటలు ఎన్ని చెప్పినా కూడా ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ఆ మీరు పట్టుకొని చూసినా కళ్ళతో చూసినా ఆ ఫీల్ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. డెఫినెట్లీ కొనాలి అనుకుంటే ఆల్ టైమ్ ఎవ్రీ టైం మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ చూపించిన ఎగ్జాంపులే, మీకు ఇలాంటివి కావాల్సి ఉంటే ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఇక్కడ రెడీగా ఉన్నాయి, మీరు చూడగలిగితే. ఒకవేళ మీకు ఏదన్నా ఒక డిజైన్ నచ్చి కస్టమైజ్ చేయించుకోవాలి అన్నా కూడా వీళ్ళు రెడీగా ఉంటారు కస్టమైజ్ చేయడానికి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.